జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా ఉగ్రవాదుల దాడులకు అమరులైన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ లక్సెట్టిపేట పట్టణం పాత బస్టాండ్ నుంచి గాంధీ చౌక్, బీట్ బజార్ల మీదుగా ఊత్కూరు చౌరస్తా వరకు కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఉగ్రవాదుల దాడుల్లో అమరులైన వారికి అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ఉగ్రవాదులను భారత ప్రభుత్వం తుడిచిపెట్టాలని కోరారు. అనంతరం బీజేపీ నాయకులు మరియు హిందూ బంధువులందరూ పాల్గొని మరణించిన వారికి సంతాపం తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అమాయక ప్రజలపైన జరిపిన ఈ దాడిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఊరికే వదలరని, పాకిస్తాన్ ఉగ్రవాదులు దీనికి తగిన భారీ మూల్యం తప్పక చెల్లించుకుంటారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్సెట్టిపేట పట్టణంలోని పలు సంఘాల, ఆయా పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఖతం కరో, ఖతం కరో. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా.
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. భారత్ మాతా కీ, భారత్ మాతా.
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఏదైతే ఉగ్రవాదులు హిందువుల లక్ష్యంగా దాడి చేసినారో ఇది సిగ్గుచేటైన విషయం. వెన్నుపోటుగా సైనికుల దుస్తుల్లో వచ్చి దొంగతనంగా వాళ్ళు దొంగచాటుగా దాడి చేసినారు. ఈ యొక్క దాడులను ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ ఖండించలేదు. ఇది సిగ్గుచేటైన విషయం. హిందువుల ఇక ముందైనా హిందువులందరూ ఐకమత్యంగా ఉండి ఇటువంటి దాడులను ఖండించి ఈ పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదులు ఈరోజు దాడి చేసినారో మనం కూడా పాకిస్తాన్ మీద దాడి చేసి వాళ్ళని ఖతం చేయాలని కోరుతున్నాం.
పాకిస్తాన్ దుండగులు మన హిందువుల ఓన్కి కులం చూడలే, మతం చూడలే, కులం చూడలే, పేరు చూడలే, ఊరు చూడలే, ఓన్లీ వాళ్ళు చూసింది హిందూ మతాన్నే. ఎవరైతే సెక్యులరిజం గురించి ఏ కుక్కలైతే మాట్లాడతారో నిన్న జరిగిన సంఘటనను మీరు ముఖ్యంగా చూడాల్సిన అవసరం ఉంది. ఎక్కడో గజాలో జరిగితే వాళ్ళ ఐసారన్ గజా అని పెడతారు. మరి మీరందరూ ఎవరైతే భారతదేశంలో మేధావులు ఉన్నారో ఇప్పుడు ఐసన్ని మీ ఐసన్ని ఎక్కడ పోయినాయి? ప్రతి ఒక్కరూ, ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి మతం, ప్రతి కులం ఈ నిన్న జరిగిన సంఘటన గురించి ఖచ్చితంగా ఖండించాలి. ప్రతి ఒక్కరూ హిందువులందరూ ఖచ్చితంగా నిన్న జరిగిన సంఘటనను చూసైనా అందరూ ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఎవరైతే సెక్యులర్ సెక్యులర్ పదం అని వాడుతున్నారో గట్టిగా గుర్తుపెట్టుకోండి. నిన్న జరిగిన హిందువుల దాడి ఏదైతే ఉందో అది చాలా కఠినమైనది. భారతదేశం అంతా ఒకమైతే పాకిస్తాన్ అనే పదం ముక్క కూడా మనకు దొరకదు. కాబట్టి.
లోపల మన యాత్రికులపైనటువంటి హిందూ యాత్రికులపైనటువంటి దాడిని మా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అమర్నాథ్ యాత్రికులైనటువంటి యాత్రిక కొరకు ఒక లక్ష మంది యాత్రికులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అటువంటి దాన్ని ఓర్వలేక ఈరోజు కాశ్మీర్ రాష్ట్రంలోని అనంతనాగ్ జిల్లా లోపల ఉగ్రవాదులు ఐదుగురు ప్రవేశించి హిందువుల హిందూ యాత్రికులపైన, హిందూ పర్యాటకులపైన దాడి చేసి పాశవికంగా దాడి దాడి చేయడం వల్ల, కాల్పులు జరపడం వల్ల సుమారు ముప్పై మంది యాత్రికులు చనిపోయారు.
వెతికి వెతికి
ఇది ఎంతవరకు న్యాయం? ఒక హిందువులను అందరినీ ఏరి పారి చూసుకుంటూ నువ్వు హిందువా కాదా అని రుజువు చేసుకుంటూ కాల్చి చంపారు యాత్రికులు. దీనిలో విదేశీయులు కూడా కొంతమంది చనిపోయారు. ఇటువంటి ఘోరమైన సంఘటనను ఈరోజు భారతీయ జనతా పార్టీ మొత్తం ఖండిస్తుంది. మేమంతా ఇలా దేశవ్యాప్తంగా మన అమరులైనటువంటి ఆ యాత్రికుల కొరకు ఈరోజు మేమంతా కొవ్వొత్తి ర్యాలీ చేస్తూ వాళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
దారుణమైన సంఘటన ఏదైతుందో అది నీ ప్రపంచమంతా ఖండించాలి. ఇప్పటి వరకు నోరు తెరవని రాజకీయ నాయకులు కూడా నోరు తెరిచి ఖండించాలి. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడో ఏదో దేశంలో అయితే ఇక్కడ భారతదేశంలో తెలంగాణలో మాట్లాడే నా మహా మహా నాయకులు ఉన్నారు.
అయ్యో రెండు బైకులు వన్ ఎయిటీ.
కానీ ఇక్కడ భారతదేశంలో ఒక ఒక మతస్థులను పర్టికులర్గా వెతికి వెతికి మరీ ఐడెంటిటీ కార్డుతో.